వారం వర్జం. డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, శుక్లపక్షం. సప్తమి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాల వరకు. నక్షత్రం పూర్వభాద్ర ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు మూలకార్తే. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసులు. మేషరాశి. ఉద్యోగస్తులు తమ తోటివారితో అప్రమత్తతతో మెలగాలి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తాయి. వృషభ రాశి. పెదవి దాటడం వలన ఇబ్బందులను కొని తెచ్చుకోవడం అవుతుంది. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. మిథున రాశి. డాక్యుమెంట్లు, భూమి, స్థిరాస్తుల సంబంధమైన రావలసిన సౌకర్యాలు, ధనప్రాప్తి ఇబ్బందులకు గురిచేస్తారు. వాహన సౌఖ్యం. కర్కాటక రాశి. సంకుచిత మనస్తత్వము గల వ్యక్తులకు దూరంగా ఉండండి. మౌనం శ్రీరామ రక్ష అవుతుంది. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. ఓర్పు నేర్పులు మేలు చేస్తాయి. యుక్తితో సమస్యల వలయాల నుండి బయటపడతారు. సోదరుల కలయిక. కన్యారాశి. సన్నిహితుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇంటా బయట అనుకూలం. వస్త్రలాభం. తులారాశి. జీవిత భాగస్వామితో స్వల్ప విభేదాలు ఏర్పడతాయి. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. నూతన ఒప్పందాలు కుదురుతాయి. వృశ్చిక రాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఇతరుల విషయంలో జోక్యం వద్దు. వాహన సౌలభ్యం కలదు. ధనస్సు రాశి. సమయస్ఫూర్తితో మెలగడం చెప్పదగినది. బంధువుల నుండి మాట సహాయం అందుకుంటారు. మకర రాశి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ఆహార నియమాలు పాటించండి. ప్రకృతి వైద్యం మేలు చేస్తుంది. కుంభరాశి. చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు అందుకుంటారు. భూ వివాదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. మీనరాశి. ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలను అధిగమిస్తారు. కోర్టు కేసుల నుండి బయటపడతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. నమస్కారం.